అమ్మమ్మ.
చిట్టి తల్లి, ఏది మమ్మీ?
మమ్మీ స్టెప్స్ మీద నుంచి స్లోగా వస్తుంది, నేను పరిగెట్టుకుంటూ వచ్చేసాను తొందరగా.
అవునా చిట్టి తల్లి, ఏంటి సడన్ సర్ప్రైజ్?
చిన్న ఫంక్షన్ ఉంటే వచ్చాంలే మమ్మీ, నిన్ను కలిసి వెళ్దామని ఇంటికి వచ్చాం.
వచ్చేటప్పుడు ఒక్క బ్యాగ్తో వచ్చాం కదా, వెళ్ళేటప్పుడు చూడండి.
చాలా టైర్డ్ అయి ఉంటున్నావు, కాఫీ తీసుకొని వస్తానే. ఇదిగో కాఫీ తీసుకో. నీకు బూస్ట్ తీసుకొచ్చా, తీసుకున్నా.
Thank you అమ్మమ్మ.
ఈ కప్స్ భలే ఉన్నాయి మమ్మీ. సేమ్ ఇలాంటిదే కొనుక్కుందాం అనుకున్నా, కానీ ఇలాంటివి దొరకట్లే.
Oh my god.
ఓ నీకు నచ్చాయా? అయితే తీసుకెళ్ళు, నేను మళ్ళీ తీసుకుంటానులే. మొన్న ఎగ్జిబిషన్లో తీసుకున్నాను ఇవి.
మా అమ్మ ఇంకా మొదలుపెట్టింది, పూలు వేసేస్తుంది లోపల. ఇప్పుడు నాకు కవర్ తెమ్మంటది చూడండి. పిలిచావా మమ్మీ?
కవర్ తీసుకురా పో.
కవర్ ఏం సరిపోతుంది మా మమ్మీకి, ఈ బస్తానే కావాలి. ఇదిగో మమ్మీ.
తీసుకురా, కప్పులు పెడదాం.
ఇదిగో ఈ ఫుల్ సెట్ తీసుకో.
అమ్మయ్య, ఒక కప్ సెట్ వచ్చేసింది.
A few moments later.
ఈ ఫ్రూట్స్ తీసుకో చిట్టి తల్లి.
అబ్బా, ఈ ఫ్రూట్స్ అంటే నాకు చాలా ఇష్టం మమ్మీ. అస్సలు దొరకవు.
నీకు ఇష్టమనే తెప్పించాను తల్లి.
Thank you.
డాడీకి ఫోన్ చేసుకొని తేమను, నేను తీసుకెళ్తా ఇప్పుడు.
ఓకే, ఇంట్లో చాలానే ఉన్నాయి, తీసుకొని వెళ్ళండి వెళ్ళేటప్పుడు, ఓకేనా?
బ్యాగ్లో వేవే. ఫ్రూట్స్ కూడా వేసేస్తున్నా.
అవును మమ్మీ, ఆషాఢం ఆఫర్స్కి శారీస్ ఏం కొనలేదా?
ఎందుకు కొనలా, ఉండు తీసుకొచ్చి చూపిస్తాను.
ఇప్పుడు శారీస్కి పెట్టింది టెండర్.
ఇదిగోమ్మా, ఇవి తీసుకున్నాను.
ఓ అవునా, భలే ఉన్నాయి మమ్మీ. నాకు పిల్లలతో షాపింగ్ చేయడమే కుదరట్లేదు, నేను తీసుకెళ్ళానా మమ్మీ?
నీకు అంతగా నచ్చితే తీసుకోనన్నా, ఓకేనా?
Thank you మా.
బ్యాగ్లో వేయి.
అవును మమ్మీ, చిన్నప్పుడు నేను ఆడుకునే బొమ్మలు చాలా ఉన్నాయి కదా, మా పిల్లలు ఆడుకుంటారంట ఇవు.
ఉండు ఇస్తాను.
ఇప్పుడు నా కోసం బొమ్మలు.
అవును మమ్మీ, మొన్న ఫంక్షన్ జరిగింది కదా, ఏం గిఫ్ట్ ఇచ్చారు?
ఇదిగో ఈ ప్లేట్స్ ఇచ్చారు.
ఏది చూద్దాం.
అబ్బా, ఇలాంటి ప్లేట్సే కొందాం అనుకున్నాను మమ్మీ నేను కూడా. నాకు ఇవ్వలేదా మమ్మీ?
నువ్వు రాలేదు కదే ఫంక్షన్కి.
ఇలా సేమ్ ఇలాంటిదే కావాలనుకుంటున్నాను మమ్మీ.
సర్లే, నీకు నచ్చితే తీసుకెళ్ళు, బ్యాగ్లో పెట్టుకో, మళ్ళీ మర్చిపోతావు.
ఇవి కూడా బ్యాగ్లో వేయి.
అబ్బా, ఈ చున్నీ ఎప్పుడు కొన్నావు మమ్మీ? భలే ఉందే.
అమ్మమ్మ వేసుకున్న చున్నీ కూడా వదలట్లేదు.
మొన్న కొత్త డ్రెస్ మీదకి మ్యాచింగ్ అని తీసుకున్నాను, నీకు నచ్చితే తీసుకో, నేను మళ్ళీ కొనుక్కుంటానులే.
అబ్బా, thank you mummy.
ఇది కూడా వేయి, నాకు మ్యాచ్ అవుతుంది. ఇంకా మేము బయలుదేరుతాంలే మమ్మీ.
అప్పుడేనా ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నారు?
ఇక్కడ ఫంక్షన్ అన్ని వచ్చాం కదమ్మా, వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు, మళ్ళీ అందరితో కలిసి వెళ్ళిపోవాలే. మళ్ళీ సెలవులకి వస్తాంగా.
ఇప్పుడే బస్తా మొయ్యాలి. బాహుబలి.